గాజువాక మీ సేవా నిర్వాహకుల ఆధ్వర్యంలోని ఎనభై అరవ వార్డు గౌరీనగర్ లో మీ సేవా కేంద్రం వద్ద పవన్ సాయి హాస్పిటల్ ద్వారా మెడికల్ క్యాంప్స్ పూర్తి అనాథాశ్రమంలోని పిల్లలకి భోజనం మరియు నిత్యావసర సరుకులు అందజేశారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర మీ సేవా సెక్రటరీ చదరం తులసిరామ్ మాట్లాడుతూ ఐదేళ్ల పోరాటం నేటితో విముక్తి కలిగిందని అన్నారు రాష్ట్రంలో పదకొండు వేల మీ సేవా నిర్వాహకులు వారు కుటుంబాలు గత ప్రభుత్వం వల్ల చాలా ఇబ్బందులు పడ్డారని అన్నారు గాజు ఒక నియోజకవర్గం రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఎంతగానో మద్దతు ఇచ్చారని యువ గళంలోని లోకేష్తో మీ సేవా ముఖాముఖి ఏర్పాటు చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు మీ సేవకి పూర్వ వైభవం తెచ్చే విధంగా పోరాటంలో ఆయన కృషి చేశారని అన్నారు నారా లోకేష్ రెండు రోజుల క్రితం అసెంబ్లీలో మీ సేవకు అండగా ఉంటారని ప్రకటించడంతో రాష్ట్ర వ్యాప్త మీ సేవ నిర్వాహకులు సంబరాలు చేసుకుని ఆయనకి అభినందనలు తెలిపారు ఈ కార్యక్రమంలో పల్లా కార్తిక్ చిడిపి యూత్ లీడర్ బండారు చందు మీ సేవ నిర్వాహకులు అనంతరావు సత్యనారాయణ శ్యామ్ తదితరులు పాల్గొన్నారు మరి రోజు రాష్ట్రంలో పదకొండు వేల మీ సేవా కేంద్రాలు నిర్వాహకులు ఆర్తనాదాల నేటితో విముక్తి కలిగిందండి మరి గత రెండు రోజుల క్రితం నారా లోకేష్ గారు మరి అసెంబ్లీలో మరి మీ సేవకి నేను భరోసాగా నేను ఉంటానని చెప్పేసి ఆయన అసెంబ్లీలో అనౌన్స్ చేయడంతో మరి రాష్ట్ర వ్యాప్తంగా మా మీ సేవ నిర్వాహకులందరూ కూడా మరి జిల్లా వైడ్గా పాలాభిషేకాలతో లోకేష్ గారికి అంగరంగ వైభవంగా ఆయనకి ఆహ్వానించారండి అదేవిధంగా మరి ఈరోజు గాజువాగ్ నియోజకవర్గంలో మొన్న లోకేష్ గారు ట్వీట్ చేయడం కూడా జరిగింది మీ సేవ నిర్వాహకులు నేను ఎప్పుడు కూడా భరోసాగా ఉంటాను మీరు చేసిన కార్యక్రమానికి నేను దాసో ఉన్నయ్యాను అలాగే కానీ పాలాభిషేకాలు విషయంలో కొంచెం మీరు అలాంటి చేయకండి అని చెప్పేసి ఆయన ట్వీట్ చేయడం జరిగింది సో అదేవిధంగా మరి ఈరోజు గాజోక్ నియోజకవర్గం నుంచి మా మీ సేవ నిర్వాహకులందరూ కూడా మరి ఈరోజు మెడికల్ క్యాంప్ కానీ అలాగే ఈరోజు స్ఫూర్తి అనాథాశ్రమంలో ఈరోజు పిల్లలందరికీ కూడా భోజన కార్యక్రమాలన్నీ కూడా పెట్టడం జరిగింది మరి ఏదైనా సర్వీస్ ప్రతి సర్వీస్ కూడా ఇప్పటివరకు మరి గతంలో మరి చూసుకున్నట్టయితే మరి జగన్మోహన్ రెడ్డి మీ సచివాలయాలు పెట్టి మరి మీ సేవలు చాలా విధాలుగా మమ్మల్ని బాధపెట్టడం జరిగింది ప్రజలు కూడా చాలా ఇబ్బందికరంగా పెట్టడం జరిగింది మరి ఈ రోజు మరి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మరి మీ సేపు వైభవం వస్తా అని చెప్పి ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఐదేళ్లుగా మేము పోరాడుతున్నటువంటి పోరాటాన్ని ఈ రోజుతో విముక్తి కలిగింది అదేవిధంగా మరి లోకేష్ గారు ఈరోజు ఎప్పుడు కూడా మరి ఎప్పుడు అసెంబ్లీలో మాట్లాడతారని ఎదురు చూసుకోవచ్చు వచ్చాం ప్రతి ఒక్కరు కూడా మా గాజువాగ నియోజకవర్గం మెయిన్ మా ఎమ్మెల్యే రాష్ట్ర అధ్యక్షులైనటువంటి ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాస గారు ఎంతగానో మాకు కృషి చేసి లోకేష్ గారి అపాయింట్మెంట్ కూడా మాకు ఇప్పించి అన్ని విధాలుగా ఆయన సహరించారు ఈ రోజు ఈ కృషి ఫలించిందంటే మా ముందుగా మేము రాష్ట్ర అధ్యక్షులు మా గాజువా నియోజకవర్గం ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస గారు మా మీసేవా నిర్వాహకులు అందరి తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం అలాగే లోకేష్ గారికి ముఖ్యంగా ఐటీ మినిస్టర్ అయినటువంటి మా లోకేష్ గారికి మరి మా మీసేవాని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రజలకి మేము తప్పకుండా మా సేవలు అందిస్తామని చెప్పేసి ప్రతి క్షణం కూడా ప్రభుత్వానికి ప్రజలకి మేము వారధిగా నిలుచుంటామని చెప్పేసి ఈ రకంగా మీడియా తరఫున మేము అందరూ కూడా మేము వినయ ప్రమాణం చేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి గత ఏళ్ళుగా మన రాష్ట్రంలో జరుగుతున్న మీసే వాళ్ళకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఎన్నికల హామీలో భాగంగా నారా లోకేష్ గారు యోగలం పాదయాత్ర సమయంలో గాజువాకు వచ్చి మీసావా అందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది మన ప్రభుత్వం రాగానే కూటమి ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా పైన తగిన చర్యలు తీసుకొని వాళ్ళని నిలబెట్టే కార్యక్రమం చేస్తామని చెప్పారు అదే హామీల భాగంగా మన జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో లోకేష్ గారు మీసావ కోసం చేసిన తీర్మానం చాలా అర్థ అర్థదాయకంగా ఆనందదాయకంగా ఉంది కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా ఎప్పుడు కూడా ప్రతి హామీకి కట్టుబడి ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ అలాగే ఇంత కార్యక్రమం చేసిన మన గాజువా మన స్టేట్ వైడ్ మీ సేవా సెక్రటరీ తులసి గారికి అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముఖ్య కీలక పాత్ర వహించిన గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ఈరోజు గాజువాక నియోజకవర్గంలో ఉన్న మీ సేవాసిన అందరం కూడా ఈరోజు మన లోకేష్ గారి ఇచ్చిన హామీ మేరకు స్ఫూర్తి అనాథాశ్రమంలో ఈ పేద పిల్లలకు భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమం ఎందుకు చేసామంటే మనం లోకేష్ గారు అసెంబ్లీలో మనకు హామీ ఇవ్వడం జరిగింది మీ సేవలకు అన్ని విధాలు ఆదుకుంటామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది ఆ మాట ప్రకారం గవి ఆ మాట ప్రకారంగా మేము పాలాభిశాఖలు అది ఏర్పాటు చేయడం జరిగింది ఆ పాలాభిశాఖ బదులు మీ బదులుగా ఏదో స్ఫూర్తితో ఏదో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయవలసిందిగా కోరిక మేరకు మేము ఈ అనాథాశ్రమంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా మేము అందరం మా తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం లోకేష్ గారికి థ్యాంక్ యూ